అక్క నిన్ను రమ్మన్నా బతుపోసా లెక్క కూర్చొని ఒక్కొక్క ముచ్చట మాట్లాడతాను. నా జోలికి రా, కంట్రోల్ బియ్యం పని చేపిస్తా మరి.
ఈ ఊళ్ళో డీలర్ నా మిండాడు.
ఇవుల డీలర్ నా మిండడు
నీకు ఉండాలి ఒక్కడు.
నవ్వంగానే కాదు, ముసలోళ్ళ పింఛనే పని చేపిస్తా మరి.
రేవంత్ రెడ్డి ఎవరు?
రేవంత్ రెడ్డి ఏమనుకున్నావు?
నా చిన్న మిండాడు.
నా చిన్న మిండు
పెద్దోడు ఉంటారా?
పెద్ద ఆయన కేసీఆర్.
ముక్కోడారా? ఇప్పుడు మళ్ళీ వాడేస్తాడు.
కేసీఆర్ పెద్దోడు.
బా మన బిడ్డ సంబంధం వచ్చింది, బిడ్డను అడిగి తెలుసుకున్నాడు కావాలనుకున్నాడు రాజు కృష్ణశీల మహారాజు. రామమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ, నా దగ్గర బిడ్డను దగ్గర పిలిచిండు.
శ్రీరామ రామచంద్రుడా, శ్రీరామ రామచంద్రుడా,
తల్లి మాట బిడ్డ తల్లందు పెట్టేనా,
శ్రీరామ రామచంద్రుడా, శ్రీరామ రామచంద్రుడా,
తల్లందు పెట్టేనా, ముగలాంటి దర్వాజా ముందుగా దాటేనా,
శ్రీరామ రామచంద్రుడా, శ్రీరామ రామచంద్రుడా,
ముందుగా దాటేనా, శంకులాంటి శంకులాంటి దర్వాజా సినిమాగా దాటేనా,
శ్రీరామ రామచంద్రుడా,
అందంగా బేటికి బిడ్డరాన వచ్చేనా,
శ్రీరామ రామచంద్రుడా,
ఏమిటేమో నానా నన్నగన్న నా తండ్రి
శ్రీరామ రామచంద్రుడా,
పిలిచిన కారణము నాతో చెప్పలేవా,
శ్రీరామ రామచంద్రుడా,
నాకంటే ఎక్కువ నీకెవ్వాలున్నారు,
శ్రీరామ రామచంద్రుడా,
నీకంటే ఎక్కువ నాకెవ్వాలున్నారు.
శ్రీరామ రామచంద్రుడా.
డాడీ, ఫాదరు, బాపు, చిచ్చ
బిడ్డ
చిచ్చ అంటే చిన్న బాపు.
నిన్నెందుకో పిలవలేదమ్మా. నానా ఇంటికి కొత్త వాళ్ళు వచ్చి ఎవరు నానా అన్నో బిడ్డ. ఈడొచ్చిన బిడ్డ ఇంటి ఏదో ఉంటే ఏ తల్లికైనా తండ్రికైనా గుండె మీద భారం అన్నారు. మరి ఈడొచ్చిన ఏ బిడ్డ అన్నా అమ్మా నాకు పెళ్లి చేయి, నానా నాకు పెళ్లి అని అడుగుతుందా? ఆ కొడుకు బిడ్డ లక్షణాలను బట్టి ఏ తల్లిదండ్రులైనా పెళ్లి చేస్తారు. బిడ్డ నిన్నెందుకో పిలవలేదమ్మా, ఈ పిల్లగాడు నీకు నచ్చినట్టుంటే ఈ పిల్లగానికి నువ్వు నీకు కాయమాకులు ఎత్తనని పిలిచిన బిడ్డ.
నానా ఇంత చక్కని మగవరుడు ఏ తల్లి కన్నది, ఇంత చక్కని మగవరుడు, ఇంత చక్కని మగవరుడు ఏ తల్లి కన్నది, ఇంత చక్కని మగవరుడు ఏ తల్లి కన్నదయ్యా ఎల్లాగా దేవత, ఏ తల్లి కన్నదయ్యా, ఎంత ముద్దుగా ఉన్నదయ్యా నానా,
బిడ్డ బిడ్డ
ఎంత ముద్దుగా ఉన్నడయ్యా, ఎన్ని వన్నెలా ఉన్నడు, ఎంత ముద్దుగా ఉన్నడయ్యా. పిల్లగాన్ని చూడబోతే అర్థగత ముస్తాది అర్జున బాడు ములుగు ముసాల ముద్దులయ్యనే. ఇలికడి మీసాల భీముడు అర్ధగజము అటల్ల బావుడు ఓర సూపల కోర మీసాల గల్లవాడు. నానా నాకిష్టమే నీకిష్టమే వచ్చిన ప్రజలోకులకి ఇష్టమే, కానీ ఒక మాట నానా,
బిడ్డ ఏ మాట బిడ్డ?
మన నాన్న బల్లాని రాజు నా వదిన భాగ్యవతి దేవి, అన్న బల్లాని రాజు ఇక్కడ లేడు, అత్తగారింటి పోయిండు నాన్న. అన్న లేని సమయాన వదిన లేని సమయాన ఈ పెళ్లి ఒప్పుకోను నానా. అన్న బల్లాని రాజు వచ్చినాక వదిన భాగ్యవతి వచ్చినాక అన్న గిట్టమైతే నానా నాన్నగారు మాట్లాడగురి. అన్న గిట్టమైతే నానా నాన్నగారు. ఈ పిల్లవాడు అన్నకి ఇష్టమైతే వదినకి ఇష్టమైతే ఈ పిల్లవాడిని కాయమాకులు ఏ కానాడు పెళ్లి చేసుకుంటానా. నేను ఈ పెళ్లి గొప్పుకోనే నాన్న. ఏముచ్చట బావా, మీరు ముచ్చట పెడితే మా చెవుల గయ్యి గయ్యి అంటుంది నావో. మీరు పొద్దుగాల మీరు లొల్లి పెడతారు కానీ పొద్దుగాల అంటారు. ఎలిశాలు వచ్చిన డాక్కలు ముక్కలు చెప్పిర్రు, 12,000 కొంట వెళ్ళి మా పరువు తీస్తారు అక్కడ.
బిడ్డ ఇంద్రవ్వ, నువ్వు ఒక్క మాట అన్నవే, ఒక్క తల్లి గర్భంలో రెండు చెక్కలే జన్మించినవు నానా. నాన్న బల్లని రాజు లేక ముందుకు నాకు కాయమాకులు ఎత్తే నా అన్న బల్లని రాజు వచ్చినాక నా అన్న మనసు బాధపడుతుంది, నా వదిన మనసు బాధపడుతుంది అన్నవే బిడ్డ. బిడ్డ ఇంద్రవతి, నిన్ను అడిగి నీ అన్న పెళ్లి చేసిన బిడ్డ, నీ అన్నను అడిగి నీ పెళ్లి చేస్తాన బిడ్డ. పదే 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 నా తోడబుట్టినోడు నా అన్న లేక ముందుకు నాకు కాయమాకులు అద్దు నాన్న అంటానవే. ఇక నా బిడ్డ ఇంద్రవతి, ఇంద్రవతి పెళ్లి వద్దన్న మాటలమ్మా ఇంద్రవతో. ఓ బిడ్డ ఇంద్రవతి, ఏ ఆడపిల్లని కన్నా తండ్రి అనుకుంటాడమ్మా. ఆడపిల్లని కన్నప్పుడు ఆ బిడ్డ పెరిగి పెద్దదైనాక ఏ అయ్య చేరింటి ఏ అయ్య చేతులన్న పెట్టాలి, కాళ్ళు కడిగి కన్యదానం చేయాలి. ఒక అయ్య చేతులు పెట్టి కాళ్ళు కడిగి కన్యదానం చేస్తే కన్నులకు పుణ్యలోకం అన్నరే బిడ్డ. ఇక నా బిడ్డ ఇంద్రవతి, ఇంద్రవతో నీ తోడ పుట్టినోడు నా అన్న లేక ముందుకు నువ్వెట్ల కాయమాకులు ఎత్తవు నానా అన్నవు బిడ్డ. నేను ఆడపిల్లని కన్ననే బిడ్డ, కాళ్ళకాడికి వచ్చిన పేరు కాసిపోయినా దొరకదు అన్నారు, ఎత్తిపోయిన లగ్గం ఏడేళ్ళ కాదన్నారు బిడ్డ. ఇంద్రశీల మహారాజుకు నీకు ఈడు కలిసింది బిడ్డ, అందుకే అన్నారు ఈడు గలవాలి ఏం అందాలు అన్నారు బిడ్డ. ఇంద్రవతి నా మాట కదా నా ఓకే నా బిడ్డ, ఇక నా బిడ్డ ఇంద్రవతి ఇంద్రవతి బిడ్డ నీ కదో పట్టుకుంటా ఇంద్రవతి, కన్న తండ్రి మాటల కాలదన్న ఓకు బిడ్డ, నీ కడుపులో నా తల పెడతా ఇంద్రవతి. ఓ బిడ్డ ఇంద్రవతి, కన్న తండ్రి మాటను కాలదన్న కమ్మ, కాళ్ళ కాడికి వచ్చిన పేరు కాశీవేన దొరకది, ఎత్తిపోయిన లగ్గం ఏడేళ్ళ కాదంటారు బిడ్డ. ఇక కాదంటే నా బిడ్డ ఇంద్రవతి, ఇక నీ కాళ్ళు మొక్కుతానా ఇంద్రవత.
నా బిడ్డ
రాజు చూడు కృష్ణశీల మహారాజు గిద ఇంట్లో గురికొచ్చి కట్టెలు కొట్టే గొడ్డలు తీసుకొచ్చిండు. ఓ బిడ్డ ఇంద్రవతి, నీ చేతిలో ఈ గొడ్డలు పెడతాను బిడ్డో, నా మాట నువ్వు కాదన్నట్టు ఉంటే బిడ్డ నీ కాళ్ళ కాడ నేను తల వంచుతాన బిడ్డ, నీ చేతులున్న గొడ్డలితోటి నా ప్రాణం తీసి బిడ్డ నీకు నచ్చిన పిల్లగాని పెళ్లి చేసుకొని ఆనందంగా నువ్వు బతకవే బిడ్డ.
ఎందుకు
ఇక నా బిడ్డ ఇంద్రవతి ఇంద్రవతి,
నా బిడ్డ ఇంద్రవతి ఇంద్రవతి,
నేను నీ కాళ్ళు మొక్కుతానా నా బిడ్డ.
నీ కళ్ళు ఒక్కదానా నా బిడ్డ.
అంత తండ్రి అయిన ఉరికచ్చి గిద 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 ఉరికచ్చి ఇంట్లో గురికిపోయి కట్టెలు కొట్టే గొడ్డలు తీసుకొచ్చి బిడ్డ ఇంద్రవ్వ నా మాట కాదంటానవే, నిన్ను కన్నా ఇదే కడుపు, వాడిని కన్నది ఇదే కడుపు. బిడ్డ ఇంద్రవ్వ తలకాడికి వచ్చిన బేరం కాశీపోయిన దొరకదమ్మా, ఎత్తిపోయిన లగ్గం ఏడన్నా కాదు బిడ్డ, నా మాట నువ్వు వింటలేవు, నీ చేతిలో నా ప్రాణం దిగి ఇష్టమైన వారున్న కళ్యాణ వాడు అన్నవ నాయన, నీకు సావన్న మాటలు నానా ఓ నానా, సావన్న మాటలు నానా ఓ నానా, నీ నోటి గుండా వచ్చినాయే ఓ నానా, నాయనా కన్న కడుపుల గింత దుఃఖం ఉంటదా అని గుప్పుడరతమైందిరా నానా. పర్రు మధ్యలో నాగలు మధ్యలో సిక్కిన సదమైపోయింది ఇంద్రవతి దేవిరా. ఒప్పుకుంటేనేమో అన్నతోటి బాధ, ఒప్పుకోకపోతే తండ్రితోటి బాధ. ఆ బిడ్డ చూడు ఆ వల్ల వల్ల ఎడతల్ని మనసుకు తాకుర చేసుకున్నది. ఒప్పుకోలేక ఒప్పుకోలేక ఇంద్రవతి దేవి పెళ్లి ఒప్పుకుంటారమ్మా రామ రామ. నోట్లకెళ్ళి మాట ఎల్లేదు ఎల్లంగన ఇంద్రవతి దేవికి రా. అమ్మా ఎడమాన పల్లి పలికే తల్లులారా, కొడుకన్న రావంటే రామ రామ. అప్పుడు గుప్పటి కంటలు నాన్న సాట్ల పడ్డ నాటి గీత గాట్ల పడ్డ తప్పది, అంతగతిన గండం గంతేసిన తప్పది. 66 గ్రంథములు చదివిన జీవరాత తప్పది, 3 33 గ్రంథాలు 3 తరల బ్రహ్మరాజులు రాత బండకేసిన గీత అది తిలకము కాదు తిరుగుతానికి మసి బొట్టు కాదు మలిపి మల్ల రాసుకోరు. నీ ఇష్ట ప్రకారంగానే పెళ్లి అయ్యమన్నది, పెళ్లి ఒప్పుకున్నది బిడ్డో.
మరి ఆ బిడ్డ పెళ్లి ఒప్పుకున్నప్పుడు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు కన్న తండ్రి కృష్ణశీల మహారాజు. మరి వచ్చిన భర్త బ్రాహ్మణుల దగ్గర పిలుచుకుని, అయ్యా మరి నా బిడ్డ పెళ్లి ఒప్పుకున్నది నానా, నా బిడ్డ పేరు మీద పిల్లగాడు ఇంద్రశీల మహారాజు పేరు మీద లగ్గనిచ్చాను చూడు అన్నప్పుడు, అయ్యా నీ బిడ్డ ఇంద్రవర్తిది గోవు వరకు, పిల్లగాంది మేక వరకు, గోవుల మేకులు తిరగవచ్చు, దానికి వైనం లేదు అన్నారు. పిల్లగాందేమో రాగి పాదం, నీ బిడ్డదేమో బంగారు పాదం, బంగారంలో రాగెళ్తే దానికి వైరం లేదు అన్నారు. అయ్యా శుక్రవారం నాడు సూరపల్లి కొడుకు, శనివారం సార్లు తిరగాలి, అచ్చం ఆదివారం నాడు గోవు గంధర్వ లగ్గం అన్నారయ్యా. అచ్చం ఆదివారం నాడు గోవులు బయటికి వెళ్ళేటప్పుడు 7 గంట కనుక ఏమో గోవు గంధర్వ లగ్గం వచ్చిందన్నారమ్మా. 7 రోజుల లగ్గం వచ్చిందని లగ్గపత్రిక రాసిండు. ఎవరయ్యా ఆ పిల్లగాన్ని కనుక నేను లగ్గపత్రిక రాసి ఆ పిల్ల కృష్ణశీల మహారాజు పిల్ల తండ్రి చేతికి ఇచ్చిర్రు. మరి ఆ పిల్లగాని ఆ పిల్ల తండ్రి కనుక కృష్ణశీల మహారాజు చేత ఆ లగ్గపత్రిక రాయించుకొని తీసుకున్నారు. ముందుకు 3 అడుగులు వేసిండ్రు.
అరే లగ్గంగోడు పట్టుకొని పట్టువాడు బ్రాహ్మణమ్మ ముందుకు 3 అడుగులేసిళ్ళు. ఏ బ్రాహ్మణమ్మ, అయితే కానీ మనం పోతాను, పెళ్లి ఖాయం చేసుకుని పోతాను, మరి పోయినాక రాదంటున్నా కొడుకు వరకట్నం ఏ పాటి ఇస్తాడు అని మరి రాజు చెప్పపాయ.
అయిందయ్యా.
అక్కడ మరి రాజు అడుగుతాడు, ఇక్కడ మన అడవిలో కాపానని తన రాజు దగ్గరికి వచ్చిండు. అయ్యా కృష్ణశీల రాజా, ఒక మాటనయ్యా,
ఏ మాట బిడ్డ? మీలోను మీరే బాధపడతారు, మీకు వచ్చిన బాధ ఏంది నానా?
పెళ్లి ఖాయం చేసుకొని మేము పోతాను. అక్కడ మా రాజు పేనాక అడుగుతాడు కదా, నా కొడుకు ఇంద్రసేన మహారాజుకు పెట్టుబోతలు వరకట్నం ఏ పాటిస్తాడు అంటే మేము ఏం చెప్పాలని నీ దగ్గరికి వచ్చినామయ్యా.
బిడ్డ
నీ అల్లునికి ఏ పాటిస్తావయ్యా వరకట్నం?
మీరన్న మాట నిజమే బిడ్డ, మీరు అడిగిన వాళ్ళు కాలే, నేను చెప్పిన కాలే. ఏ ఆడవిలను కన్నా తల్లిదండ్రులైనా అనుకుంటారు, ఏడు లవతలికి ఎత్తిలకం చేసినాడు ఆ బిడ్డ అవనానంగా బతకాలి, అవగారింటికి ఆశపడకుండా బతకాలని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు నాన్న. మరి నా రాజ్యం లేదా, దేశం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, నా గర్భాన కలిగిన నాకు ఒక కొడుకు, నాకు ఒక బిడ్డ, నా బిడ్డకు నేను ఎందుకు ఇయ్యనయ్యా, నా బిడ్డకు 7 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పురు నాన్న అన్నాడు. 7 కోట్ల రూపాయలు
7 కోట్ల రూపాయలు ఎవరు గుద్దవలసిన
సౌండ్ బిడ్డ, 20 మళ్ళ ఇత్తడి, 80 తులాల ఎండి, 80 తులాల ఎండి,
సౌండ్ పాయింట్. ఏంటిది? ఎవరు మా ఇంట్లో ఇస్తాడు ఫైల్ లేదు కానీ 80 తులాలు ఎండి ఇస్తావా?
60 తులాల బంగారం,
అవసరం ఉంటాడు అయ్యా.
కాలు కడిగిన కాడ కలర్ టీవీ, అలగవైన కలర్ తక్కిన బంగారము. ఒకవేళ నేను ఇచ్చే కట్నం మీ రాజు ఇంద్రశీల మహారాజుకు నచ్చలేదంటే, ఒకవేళ నేను ఇచ్చే కట్నం సరిపోతే మీ కృష్ణ ఇంద్రశీల మహారాజుకు నచ్చకపోతే నా కుండబడిన నిండ రూపాయి రాజ్యంలోకి వెళ్ళి అర్ధరాజ్యం ఇస్తారని చెప్పుకోరి నాన్న.
సరిపోతే, నా అల్లునికి 7 కోట్ల రూపాయలు, 20 మళ్ళీ ఇస్తాడు, 60 తులాల బంగారం. నా అల్లునికి ఏమి జరగబోతే అర్ధరాజ్యం రాసిచ్చిండే నావా. రాజు ఎడమన పల్లి వలికి కుడి కన్ను వదులుతుంది. తెలుసుకున్న రాజుగాక పాయనే అవ్వా. పట్టువాడు బ్రాహ్మణమ్మ చూసినవా, ఇంద్రసేన నవరం బయలుదేరిల్లమ్మా. వాళ్ళు బయలు వెళ్ళినారు దేవదేవో దేవా. ఇక వేడికత్తా ఉన్నారమ్మో రామ రామో రామ.
రామ రామ రామ
వాడవాడాలెళ్ళినారు దేవదేవో దేవా. ఇక వారి మేడాలెళ్ళినారు దేవదేవో దేవా. రాణ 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 ఇంద్రసేన నగరం చేరుకున్నాళ్ళమ్మా. రాను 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 పట్టువాడు బ్రాహ్మణమ్మ లగంగోడు పట్టుకొని రాజు ఉండే కచ్చిరి వేడి కచ్చిల్లమ్మా.
ఆ మంత్రి వీరసేనుడు సాదుకున్న కన్న తండ్రి కనుక వీరసేనుడు కళ్ళ చూసిండు. బిడ్డ ధనవంతులారా మీరు ఓంగ వేరు గాని నా కొడుకు కనుక కాయమాపులు ఎక్కడ చేసుకొచ్చిరు అన్నాడు. ఆ లగ్గపత్రిక తీసి చేతిలో పెట్టారు. బిడ్డ ఇంద్రవతి ఫోటో తీసి ఆ మంత్రి వీరసేనుడు చేతికి ఇస్తే అబ్బా ఆ బిడ్డను చూడబోతే ఎంత ముద్దు ఉన్నదయ్యా. పొడిసే పొద్దు పొడివంక, నాగలి నడువంక, కొడవలి పిడివంక ఆ బిడ్డ ఆరిద్ర పురుగు అగండ జ్యోతోలే తలకు తలకమని మెరుతుంది ఆ బిడ్డ ఇంద్రవతి.
ఏ ముచ్చడా
ఆ మరి నా కొడుకు ఇంద్రశీల మహారాజుకు సరిజోడు కలిసే పిల్లని చూసుకొచ్చారు శబాసు అన్నారు. బిడ్డ మరి ఎన్నడొచ్చింది లగ్గం అని ఆ లగ్గపత్రిక చేతికి ఇచ్చినప్పుడు 7 రోజులు లగ్గం వచ్చింది. 7 రోజుల లగ్గం వచ్చినప్పుడు మరి పిండి బియ్యం తయారు చేసుకుని పిల్లగాని తీసుకొని రమ్మన్నారయ్యా అని మాట చెప్పినప్పుడు ఆ మంత్రి వీరసేనుడు ధనాధన ధనాధన కనుక ఆ లగ్గపత్రిక పట్టుకొని భార్య దగ్గరికి వచ్చిండు. బామా వీరలక్ష్మి దేవి ఇక మరి ఆకాశం కొట్టి ఆ ఆకాశం తలుపులేసి భూదేవి గద్దెలేసి
ఏ దా ఏం కాదా.
మరి మన కొడుకు తయారు చేసుకొని తీసుకొని పోయిన వాళ్ళం కావాలి అన్నారు. ఏ భయం అవుతుందా?
రావురా నా కొడుకా ఇంద్రసేన రాజా,
రారా అడిగానా మూసేగా?
ఆసుత మీదిగా మిట్ట లోపల లొట్టేనానా, నీకంటే ఎక్కువ నాకెవరున్నే పువ్వు సందులో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో వల్లల్లా నేరల్లో. ఏందిరా కొడుకు నీకే మంగళోడు ఏ తండ్రా కటింగో, నీ దగ్గర డోలు కొట్టాడు రెండేళ్ల కింద చేసుకుని తిట్ల పడ్డాడురా.
అయ్యయ్యో కొడుకులారా.
అందరికత్తా ఇజ్జత్ కానీ నీకత్తలేదురా మానము.
లేదు నాకు లేదు.
తడివేడి తానమే రమతే రమ తడిబిడి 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 తానం పోతుండు పట్టు వస్త్రాలు ధరించుకుని పెళ్లి బట్టలేసున్నాడు. కాల బయలాలో రమతే రమ అవ్వాలే వాటి పెట్టండిగా.
మమ్మీ ఇటు సొమ్మెట్ట, ఈ కాలు సొమ్మెట్ట.
రెండు ఇడి పెడతా కొడుకో, ఇక కథల్లో పిల్లలు ఇచ్చుడు కర్మ అవుతుంది రా అయ్యా. నమ్మి మోసం చేస్తే పిడాత పానం తీస్తారు రాయ్యో.
జమ్ముకుంట మండలంలో మొన్నదు లేదా వాని గతి కట్టాయరా. అందమున్నదని ఎంబడ పడితే తీసుకొచ్చి చంపే గాడిద కొడుకులు ఎంతో మంది తయారయ్యిండ్రు. ఆడదాన్ని వాడుకొని ఇడిచిపెట్టి పానం తీస్తే పుర్లవాడు సత్తర్రా అయ్యా.
ఇక నన్ను గట్ల తయారు చేసిన అనుకుంటాను. ఇక
మమ్మీ కళ్ళు కనబడతలేవు.
ఆనాటోళ్ళ కళ్ళు కనబడతలేమంటే కొడుకో, వెనకటోళ్ళ బాసింగం ముఖం రెండుండేది, ఇప్పుడోళ్ళ బాసింగం పుత్తం అంటే ఓల ముఖం ఒకరు ఎప్పుడు చూసుకునుడే. పిల్లవాడిని చూసినా పెళ్లి ముస్తాబు చేసిండ్రు. కొడుకును చూడబోతే గంగెద్దు రీతి అయ్యిందయ్యా. కొడుకో, మొన్న గిట్లనే జమ్ముకున్న దగ్గర కూర పెళ్ళికడ కథ చెప్తాను, ఎస్సీ వాళ్ళదే. గిట్లనే పొలా తీసుకొని తయారు చేసిన గజ గజ కింద సాపల్లే ఉచ్చబోసిండురా. నువ్వు గట్ల గిట్ల ఉచ్చబోసేవు, ఎలిశాలలో బాధ్యత ఉచ్చబోసినోడు వచ్చిండు అంటారా కొడుకు. అయ్యరామ పరంధామ వైకుంఠ వాసుదేవా, అయ్యరామ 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 పరంధామ వైకుంఠ వాసుదేవా. ఎదురుగడ్డ ఎక్కినారు, జీవగడ్డ దిగుతూ ఉన్నారు. 2 3 యావాడారమ్మా, 2 3 యావాడ రానవత్త ఉన్నారమ్మా. తన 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 ఆ కిస్తీల నగరానికి ఊరు బంధు లేత మాడి తోటల దిగు మొదలయ్యిండ్రు.
ఊరి మీద
ఆ వత్తవా చక్కెర బంధాలు పట్టుకొచ్చిండ్రు. ఆ పిల్లవాడి నోట్లే చక్కెర చూడు ఎట్లా వాడు ఎందురా గద్వ కనబడతలేదురా
కూరలు కూడా మంచిగా అప్పలిస్తాడు.
కొడుకో. చిన్నగా ఉన్నగాని అరకిలో చక్కెర పడుతుందిరా. ఎందుకంటే బాపమ్మ తోడు వచ్చింది, బాపమ్మకి అలా ఇక బాపమ్మ అంటే ఇక అమ్మమ్మ చిన్న అమ్మమ్మకి ఇంత వయ్యాలి. అన్నాడు. ఈమె పోతాడు, ఆమె చూస్తాడు, నాకు ఇంత కావాలని.
అయ్యయ్యో.
నీకు చక్కెర పోసేదే లేదు, చాయ్ పోసేదే లేదు. పిల్లవాడిని ఇల్లు రింపుకున్నాడు. ఏ పొద్దుగాల 7 గంటల వరకు నా బిడ్డ పెళ్ళి. నా కొడుకు ఎప్పుడు వస్తాడో, నా కోడలు ఎప్పుడు వస్తుందో, నా కొడుకు రాని సమయాన, నా కోడలు రాని సమయాన నా బిడ్డ పెళ్లి చేయాలని కన్న తనకి శీల రాదు. ఆ కొడుకు రాకడ రోజు చూస్తాడు. తెల్లవారితే గోవు గంధర్వ లగ్గమన్నాడు.
అత్తగారింటి వేన బల్లాని రాజు అవని అత్తగారింటికి వచ్చి 15 రోజుల పొద్దు అవుతుంది. మేము పెద్దోని పోతున్నాం, మేము వచ్చిన బిడ్డ
కోసుడు రాదురా కొలుసుడు
వారు కొలిసినాక ఏం చేస్తురా కోసుడే?
కోసుకొని తినుడే.
మరి అదే గట్లా రాదురా కొలిచినాక కోసుడు అని.
నీ అవ్వ నా పెళ్ళానికి అయితే కొంచెం అన్న రంది లేదురా.
ఎందుకురా?
నాకుంటుంది
అవగారి ఇంటికి వచ్చిన కాంచెల్లి అత్తగారి ఇంటికి పోదామని కొంచెం అన్న రంది ఉండి అందరూ బిడ్డ ఆడదానికి
ఓరు వారు ఎవరికి ఉండాలిరా ఇక
గట్ల కాదయ్యా, నీకుంటుందా రంది, నాకుంటుందా?
ఆడు అవ్వ ఎవరుకున్నారు ఆడదానుకుంటా అమ్మ కొనుక్కుంటుందా?
అగో గట్లా
మగవానుకున్నాడు.
అత్తగారింటికి వచ్చిన అల్లుండి రంది ఉండాలా బిడ్డకు ఉండాలనా?
ఓ గాయమొకపడి నీకు ఉండాలి రంది, నాకు కాదు.
ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు
ఎప్పుడు పోవాలి ఎప్పుడు పోవాలా నీకు ఉండాలి.
భాగ్య
ఏందయ్యా
భాగ్యో
ఏ దంగేటోళ్ళు పిలిచిన పిలుస్తానే భాగ్య భాగ్య అని. భాగ్యమ్మా భాగ్యలక్ష్మి అన్నారా నీకు?
భాగ్య పోయా బావ ఇంటికి.
ఏందయ్యా?
లేదు,
నేను రానయ్యా.
ఎందుకు రావు?
బట్టలన్నీ ఇస్తున్నాయి.
బట్టలన్నీ ఇడుసున్నాయి, బట్టలన్నీ ఇప్పున్నాయి.
బట్టలన్నీ ఇడిచి ఉంటే నీ అవ్వ ఇంటి వెనక విండిపోరా, మన నల్లత్తలేదా ఇంటికాడ విండిపోవా?
లేదు లేదు,
లే ఇక్కడనే ఉత్తుకుంటా. ఒకరు నానబెడతా, ఒకరు ఉత్తుకుంటా, ఒకరు ఎండేసుకుంటా, ఒకరు మడత పెట్టుకుంటా.
అంటే ఇంకొక 5 రోజుల పొద్దు చెప్తుందా మరి ఇంకా.
అరే గంత మైలున్నది అన్నట్టుగా బాగా నానాడతాడు బట్టలు.
భాగ్య ఏ లేదు లేదు మనం పోదాం ఇక. మీ అవ్వకుని మీ అయ్యో చెప్పుకొని రాపో వెళ్ళిపోడే ఇక.
ఏడుంటేనే ఇక్కడ తక్కువ అవుతుంది అయ్యా.
ఆవిడ లేదు. మా అయ్య ఎంత ఎదురుస్తాడు, మా అవ్వ ఎంత ఎదురుస్తాందో, మా తోడబుట్టిన చెల్లె నా చెల్లె దేవత, నా చెల్లె దేవత, నా చెల్లె ఎంత ఎదురు చూస్తాను పోంపా.
గట్ల కాదు, ఏడుంటే తక్కువ అవుతుందా?
తక్కువ అయితే లేదా?
మా అన్నలు పోతే తాగుతలేవా? మా అన్నలు పోతే తాగుతలేవా?
ఏడా ఏడా
కాదవ్వా, వీళ్ళు అందరూ ఏడికి పోసేది, నేను తాగేది ఏంటి?
కోసుడా.
గట్టిగా తెల్లగాలి బాడీలు తలగిస్తాను తలలు.
గట్ల కాదే, తెల్లగా తాగిపిత్తలేడా?
గట్ల అన్నదావా మీ అన్న తెలగ తాగితే తాగలేదు అని గట్ల అనాలే. పోతే తాగుతలేవా పోతే తాగుతలేవా అంటే ఏమన్నట్టవా? తప్పుగా చెప్తలేవు మరి మీ మనవరాలు కొంచెం అన్న. పోపా ఇక మీ అవ్వకు మీ అయ్యో చెప్పుకోరా. వీళ్ళు కొడుతురు కానీ ఏడుగురు అన్నదమ్ములు వచ్చి నా మీద ఎక్కడ పడుతున్నారు చూస్తానా.
అమ్మా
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 మమ్మీ, మీ అల్లుడు పోదామంటాండే.
ఓ బిడ్డో నీ బాచన్ బిడ్డ, ఓ బిడ్డ, ఓ లర్సి జరమా చింగాన్ బిడ్డ, ఓటి వేస్తే ఓటి వేస్తుందా బిడ్డ.
నీ ఊడెక్కడి బిడ్డో.